ಸಂಡೆ <laughs> ನಾಗ್ <laughs> <laughs> <Chantan agad. hung>

जान्न हुन्छ न के हो अनि योलाई जोको दिपाडहरुलाई लाइक चेसाउनु नि जान्थे भने ओके हेर्नुहोस् अब यस्तो अचानक एन्टि चेस आइप्यो देखाउनु అందరికి నమస్కారం అండి ఈరోజు నెల్లూరు జిల్లా విజిలెన్స్ ఎస్పీ శ్రీ శ్రీనివాసరావు గారి ఉత్తర్వుల మేరకు ఆయనకి రాబడే సమాచారం మేరకు పోలీసు వారు సివిల్ సప్లైస్ వారు విజిలెన్స్ వారు మేము కలిసి ఉమ్మడి ఆపరేషన్ చేయడం జరిగింది కావల్లో శ్రీ లక్ష్మి శ్రీ నరసింహ ట్రేడర్స్ అనే రైస్ మిల్లీ మీద ఈరోజు రైడ్ చేయడం జరిగింది అందులో ఆఫర్ ద్వారా పీడిఎస్ రైస్ బంకర్లో కొంచెం నిల్వ చేసిన జరిగింది అవి మేము గుర్తించాము వాటిని బయటికి తీసి బ్యాగ్స్ ప్యాకింగ్ చేస్తామన్నాము అందులో సుమారుగా నాలుగు వందల బస్తాలు పీడిఎస్ రైస్ని గుర్తించడం జరిగింది వాటిని వారి మీద వాళ్ళ ఓనర్ మదన్మోహన్ రెడ్డి గారి మీద క్రిమినల్ చర్యల కోసం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది అలాగే జాయింట్ కలెక్టర్ కోర్టులో నిత్యావసర వస్తువుల చట్టం కింద ఈసీ యాక్ట్ మేరకు సిక్స్ ఏ కేసు నమోదు చేయడం జరుగుతుంది ఈ రైస్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నట్లు మీరు గుర్తించారు మా పంపిణీ పంపిణీ ప్రజా పంపిణీకి సంబంధించిన రైస్ని అక్రమంగా ఈ మిల్లులోకి తరలించడం జరిగింది వీటిని వేరే బస్తాల ద్వారా ప్యాక్ చేసి అక్రమంగా తరలించడం జరుగుతుంది అధిక ధరలకు ఎక్కడికి